ప్రధాని మోడీ నుంచి రాష్ట్రపతి ముర్ము వరకు ఎందరో ప్రముఖులు బాబా శివానంద్ మరణానికి సంతాపం తెలుపుతున్నారు. అసలు ఎవరు ఈ బాబా శివానంద్? అసలు ఏంటి ఈయన ప్రత్యేకత? ఈయన కాలాన్ని మించినవాడు, యోగాన్ని జీవించినవాడు, సహజత్వాన్ని ఆచరించినవాడు. బాబా శివానంద గారు 1896లో బంగ్లాదేశ్లో జన్మించారు. ఈయన చిన్నతనంలోనే ఆయన తల్లిదండ్రులు చనిపోయారు. ఆ తర్వాత ఆయన కాశీకి వచ్చి బ్రహ్మచర్యం, యోగా, ధ్యానంలో లీనమయ్యారు. మన ఆరోగ్యానికి కావాల్సింది మద్యం, మందులు కాదు, మన శరీరాన్ని సేవించడమే అన్నది ఆయన సిద్ధాంతం. బాబా శివానంద గారు చెప్పేది ఒకటే మాట, అదేమిటి అంటే తక్కువ తినండి, ఎక్కువ శ్రమించండి, మనసును శాంతంగా ఉంచండి. 125 ఏండ్లు దాటినా కూడా ఆయన దేహం నిగారింపు, మనసు ప్రశాంతత, మాటల్లో ప్రేరణ, ఇవన్నీ ఆయనలో ఎందుకు కనిపించేవి అంటే ఆయన ప్రతిరోజు యోగాసనాలు, ప్రాణాయామం చేసేవారు. అలాగే ఆయన తినే తిండిలో తక్కువ ఉప్పు, తక్కువ మసాలా ఉన్న ఆహార పదార్థాలు మాత్రమే ఆయన తీసుకునేవారు. ఇవన్నీ చూసిన భారత ప్రభుత్వం 2022లో ఆయనకు పద్మశ్రీ పురస్కారాన్ని ఇచ్చింది. ఈయన జీవితం మనందరికీ ఒక సందేశం. అనుకూలమైన జీవనశైలి, మనోనిబ్బరం, ధ్యానం, సేవ మన ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఎలా ప్రభావితం చేస్తాయో ఆయన చెప్పారు. ఈయన 128 సంవత్సరాల వయసులో కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఇటీవల ఈయన తుదిశ్వాస విడిచారు. మీరు కూడా మీ దినచర్యలో భాగంగా యోగాసనాలు, ప్రాణాయామం చేయండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.